సైనికులు కార్యకర్తలు ఉన్నారంటే టిఆర్ఎస్ వచ్చింది ఒక కార్పొరేషన్ ఇంకా సగం మంది కంటి రాలే లేకపోతే పెద్ద ఎవరు వచ్చినా కాకుండా భయపడేది లేదు తప్పకుండా బంగారం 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 కూడా ఎక్కువ సేవ చేస్తుంది ఎంతో మంది పేదలకు ఆపరేషన్ సేవ చేస్తున్నాడు సేవ చేస్తు అదృష్ట నాయకులు ఎక్కడ కూడా మనం చూసుకోవడం మన అదృష్టం మనకి ఇంతమంది ఎంపీ అకౌంట్ మన కలకరం మనందర తెలుస్తుంది మెట్ హల్కార్గిని మెట్ హల్కార్గిని ఎంపీల ఏరు ఏరు వర్గం ఏరు ఎన్నైం మనతాం అవదరు కార్పరేటర్ లంట బియరేసే ఏరు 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 మియన్ వర్గాల కార్పరేటర్ లంట కూడా పియరేస్తారు ఉంటరమంది జిల్లా బలకెవ్వరు కూడా గాడరు నాయకులేడు మనుషులు లేరు బూత్లలో కూర్చుంటే కూడా లేదు కాకపోతే కొన్ని అవిశ్వాసం కొద్దిగా లోకల్ స్థానిక నాయకుల అవిశ్వాసం కొద్దిగా డిస్టర్బ్ అయ్యారు కానీ లేకపోతే మన నాయకులు మొన్న ఎట్లా చెప్పారు బ్రహ్మాండంగా ఇప్పుడు కూడా అదే పద్ధతిలో కొద్దిగా డిస్టర్బ్ అయిన మాస్తో మాత్రమే మనం కూడా స్థానిక నాయకులను చూస్తున్నాం వాళ్ళు నాతో ఓడిపోయింది ఓడిపోయిపోయి ఏదైనా మంచి పని చేస్తున్నా wala mu ne lombe.